మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము 6వ వచనము. మీరు నా చేతిలో ఉన్నారు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకు దేవుడు ఆరోగ్యం అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు, సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దయచేస్తాడు. మన జీవితాలలో దేవుడు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని విషయంలో ఆసక్తి కలిగి మనము ఉండాలి. మన జీవితాలను దేవునికి అప్పగించినట్లయితే దేవుడు మనల్ని నూతన పరుస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడు. మన నిత్యము దేవుడు జ్ఞాపకము చేసుకుంటున్నాడు. సమృద్ధిని అనుగ్రహిస్తాడు. మన దేవుడు శక్తి సంపన్నుడుగా ఉంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉండాలి. దేవుడు మనకు తప్పకుండా ప్రతిఫలము అనుగ్రహిస్తాడు, బహుమానము అనుగ్రహిస్తాడు. మనం చేసే ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మనం చేసే మంచి క్రియలకు దేవుడు ప్రతిఫలం, బహుమానము అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. గొప్ప దేవుడు, దేవుడు గొప్ప కార్యములను మన జీవితాలలో జరిగిస్తాడు. అద్భుత కార్యములు జరిగిస్తాడు. మనకు తోడైండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని కొరకు మనం పరిశుద్ధంగా జీవించాలి, యథార్థంగా జీవించే వారిగా ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం కలిగి మనము జీవించాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనం ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి, అయా నీకు స్తోత్రాలు. మా జీవితాన్ని నీకు అప్పగించుకున్నట్లయితే ప్రభా, నూతన పరిచే దేవుడు, రూపాంతర పరిచే దేవుడు నాయన, ఒక మంచి పాత్రలుగా తనములు నాయన మలిచివాడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు అయ్యా. నీ కొరకు తండ్రి పరిశుద్ధంగా జీవించాలి ప్రభా. మంచి క్రియలు చేసేవారిగా మేము ఉండాలి ప్రభా. అయా మంచి ప్రవర్తన కలిగిన వారిగా ఉండాలి ప్రభా. తండ్రి నీకు స్తోత్ర. తగిన ప్రతిఫలం అనుగ్రహించేవాడు నాయన, సంపూర్ణమైన బహుమానం అనుగ్రహించేవాడు తండ్రి స్తోత్రాలయ్యా.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో నాయన మొరపెట్టే జీవితం దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన నీకు వందనాలయ్యా. నీ మాటకు లోబడే జీవితం దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మాకు తోడైండి నడిపించే దేవుడు నాయన, మాకు సహాయం చేయవాడు తండ్రి, మాకు మేలు చేసే దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా. తను ఎవరి వాళ్ళ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.